ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి నివాసంలో IT సోదాలు కొనసాగుతున్నాయి. sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని రాజ్ పుష్ప విలాస్లో 3 రోజుల నుంచి అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మీడియా అక్కడికి వెళ్లినా వెంటనే లోపలికి దృశ్యాలు బయటికి కనిపించకుండా సిబ్బంది కిటికీలకు పేపర్లు అంటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి యాదగిరి ఫోన్లో అందిస్తారు. యాదగిరి, చెప్పండి, ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి నివాసంలో IT సోదాలు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
గాయత్రి, మాజీ సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి ఇంట్లో సోదాలను IT అధికారులు ముమ్మరం చేశారు. అయితే గత 3 రోజులు జరుగుతున్న సోదాల పైన ఏదైతే వెంకటరామరెడ్డి రాజ్ పుష్ప లైఫ్ సిటీలో జరిగినటువంటి అవకతవకలు, అదేవిధంగా ఏదైతే ఆయన బంధువులకు సంబంధించిన వ్యాపారాలపైన IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే పనులు ఎగవైతే అదేవిధంగా 5 సంవత్సరాలకు సంబంధించిన ఐటీలో ఉన్నటువంటి అవకతవకల పైన కూడా IT అధికారులు దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వివిధ రకమైనటువంటి సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అయితే మొత్తం మీద చూసుకుంటే కనుక వాళ్ళ ఫ్యామిలీ వెంకటరామరెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ మొత్తానికి అందరిలో కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఆయన పిఏ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించి కీలకమైనటువంటి ఆధారాలను సేకరిస్తున్నట్టుగా మనకు సమాచారం అంతా ఉంది. ఎమ్మెల్సీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వెంకటరామరెడ్డిపై సోదాలు నిర్వహించడం, IT అధికారులు సోదాలు నిర్వహించడంపై కొంచెం రకరకాల వాదనలు వినపడుతున్నాయి. ప్రధానంగా ఏదైతే ఎమ్మెల్సీ హోదాలో ఉన్న గతంలో ఐఏఎస్ ఆఫీసర్ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి వెంకటరామరెడ్డిపై పలు ఆరోపణలు కూడా బయట పెడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అది IT అధికారులు మాత్రం ఇది కూడా అధికారికంగా ఇంతవరకు ప్రకటించలేదు. సోదాలు మాత్రం నిర్విరామంగా కొనసాగుతుంది. ఈ రోజు మూడో రోజుగా సోదాలు కొనసాగుతున్నామని చెప్పొచ్చు Gayatri.
Right, thank you Yadagiri.